Hi, welcome to Real Estate Channel.
Regional ring road వద్దని రైతులు ఆందోళనకు దిగారు. మెదక్ జిల్లా రెడ్డిపల్లి వద్ద నేషనల్ హైవేపై రాస్తారోకో చేపట్టారు. మా భూమి మాకే అంటూ రైతులు నినదించారు. కాదని గుంజుకుంటే భూమికి భూమి ఇవ్వాల్సిందేనని సర్కారుకు తేల్చి చెప్పారు. రీజనల్ రింగ్ రోడ్డుకు భూములిచ్చేది లేదన్నారు. ఉన్న భూమంతా పోతే తామెట్లా బతకాలి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. శివంపేట మండలం రత్నాపూర్లో సర్వేను అడ్డుకోవడంతో అధికారులు వెనుతిరిగారు.
Regional ring road కోసం భూములు ఇచ్చేది లేదని రైతులు తెగేసి చెప్పారు. భూమికి భూమి ఇస్తేనే భూమి ఇస్తామని స్పష్టం చేశారు. తమకు ఆధారంగా ఉన్న కొద్దిపాటి భూములను లాక్కుంటే ఎట్లా బ్రతకాలని సర్కార్ను నిలదీశారు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండల పరిధిలోని రెడ్డిపల్లి, చిన్న చింతకుంట గ్రామ రైతులు రెడ్డిపల్లిలోని జాతీయ రహదారిపై శనివారం బైఠాయించి పెద్ద ఎత్తున రాస్తారోకో చేశారు. దీంతో రహదారిపై వాహనాలు పెద్ద సంఖ్యలో నిలిచిపోయాయి. శివంపేట మండలంలోని రత్నాపూర్లో ట్రిపుల్ ఆర్ కోసం సర్వేకు వచ్చిన అధికారులను రైతులు అడ్డుకున్నారు. కొందరు అధికారుల కాళ్లపై రైతులు పడి వేడుకున్నారు. మీ కాళ్ళు మొక్కుతాం, మా బతుకులను ఆగం చేయకండి. ఉన్న భూమి పోతే సాగు చేసుకోవడానికి గుంటెడు జాగ ఉండదు. ఒకవేళ తప్పదనుకుంటే మాకు భూమికి భూమి ఇచ్చి న్యాయం చేయండి అంటూ బోర్న విలపించారు. ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి అక్కడకు చేరుకొని రైతులతో మాట్లాడారు. Regional ring road కోసం విలువైన పంట భూములను కోల్పోవాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్న భూమి గుంజుకుంటే మా బతుకులు ఎట్లెళ్ళాలి, మేము ఏం సాగు చేసుకుని బతకాలే, ఉన్నదే ఎకరం అరెకరం, అది పోతే మా ఆదెరువు ఎట్లా, మా భూములు మాకే ఉండనీయండి, మమ్మల్ని బతకనీయండి అంటూ పాత అలైన్మెంట్ కాకుండా కొత్తగా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదెక్కడి న్యాయమని రీజనల్ రింగ్ రోడ్డు వద్దనే పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ లైన్, కాళేశ్వరం కాల్వ కోసం భూములు కోల్పోయామని రైతులు వాపోయారు. కలెక్టర్ వచ్చి తమ మొర వినాలని డిమాండ్ చేశారు. భూమికి భూమి నష్టపరిహారంపై స్పష్టమైన హామీ ఇచ్చేదాకా సర్వే చేయనిచ్చేది లేదని తేల్చి చెప్పారు. ఈ మేరకు ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. గ్రామ శివారు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వేస్తున్నారని రైతులు ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని, చెరువుల్లో నుంచి వెళ్లడం లేదని అధికారులు చెప్పారు. రైతులతో కలిసి చెరువు వద్దకు వెళ్లి పరిశీలించారు. రైతుల విన్నపాలను ప్రభుత్వానికి నివేదిస్తామని ఆర్డీఓ చెప్పడంతో రైతులు రాస్తారోకో విరమించారు. మరోవైపు నర్సాపూర్లో రెండు రోజులుగా కాళేశ్వరం కాల్వ భూసేకరణ ఆపాలని రిలే దీక్షలు కొనసాగుతున్నాయి.